అందరికీ నమస్కారం అండి. మేమైతే ఇవాళ కాఫీ తోటకు వచ్చాము. ఎందుకు వచ్చామంటే మేమైతే కాఫీ హార్వెస్టింగ్ గురించి వచ్చామండి. కాఫీ పళ్ళు సేకరించడానికి కాఫీ తోటకైతే వచ్చేసాము. నేను ఈ వీడియో ద్వారా మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కాఫీ పళ్ళు తీసే సీజన్ వచ్చింది, స్టార్ట్ అయింది కాబట్టి మాకు కాఫీ పళ్ళు తీయడం అందరికి వచ్చు అనేసి చాలామంది రైతులు అనుకొని చాలా నష్టానికి గురవుతున్నారు. చిన్న చేసే తప్పిదాలే వచ్చే సంవత్సరానికి అవి పెద్ద నష్టంగా మారవచ్చు. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీకు ఒకటి చెప్పడానికి నేనైతే మీ ముందుకు వచ్చాను. అయితే కాఫీ పండిన తర్వాత మనము మన తోటలో అయితే తీసుకోవడానికి వెళ్తాము. కాబట్టి మన తోటలో వెళ్ళిన తర్వాత మనం ఫస్ట్ చేసే పని ఏంటండి అంటే, మన తోట మొత్తము ఒకసారి జిగ్జాగ్ పద్ధతిలోని మొత్తము ఒక రౌండ్ అన్నది వేసుకుంటాం అనమాట. ఎందుకంటే కాఫీ పళ్ళు ఏ విధంగా పండి ఉన్నాయని చూసుకోవడానికి ఒక రౌండ్ అన్నది చుట్టూరా చూసుకుంటాము. చూసుకున్న తర్వాత కాఫీ పండు పళ్ళు పండి ఉంటే హార్వెస్టింగ్కి వస్తాం అనమాట. కాఫీ పళ్ళు సేకరించడానికి మనమైతే వస్తాం తోటలో. వచ్చినప్పుడు మనము కాఫీ పళ్ళు తీసేటప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ కొమ్మల్ని పైకి కిందికి ఈ విధంగా ఎత్తేసి చూడాలన్నమాట. ఎందుకంటే మనము ఎప్పుడు కూడా మంచిగా ఎర్రగా పండిన పళ్ళుని మాత్రమే ఈ విధంగా సేకరించుకోవాలన్నమాట. పచ్చివి మనము అసలు తీయకూడదు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఇలా చూసిన తర్వాత మనకు కొన్ని పళ్ళు అయితే కొన్ని చెట్లలో రెండు రకాలుగా ఉంటుంది. పై పక్క ఏమో పూర్తిగా పండిపోయి కిందన పచ్చగానే ఉంటాయి కాబట్టి మనం కన్ఫ్యూజ్ అయిపోయి పచ్చి పళ్ళు కూడా ఏరేస్తుంటాం. కాబట్టి మనము ఒకసారి కొమ్మని ఈ విధంగా పైకి కిందికి ఈ విధంగా చూసుకోవాలన్నమాట. చూసుకుంటే పళ్ళు పూర్తిగా పండేయా లేదా అన్నది మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత మనము పూర్తిగా ఎర్రగా పండిన పళ్ళుని మాత్రమే ఈ విధంగా మనము సేకరించుకోవాలన్నమాట. చూడండి, ఎర్రగా పండిన పళ్ళు ఈ విధంగా మనము సేకరించుకోవాలన్నమాట. పచ్చివి మనము అస్సలు తీయకూడదు. ఎందుకంటే పచ్చివి తీయడం వలన అక్కడ రావాల్సిన రుచి అన్నది వచ్చి ఉండదు అనమాట. కాబట్టి పచ్చి పళ్ళు తీస్తే అక్కడ టేస్ట్ అన్నది ఏటు ఉండదు. కాబట్టి మనం పచ్చి పళ్ళు తీయకూడదు. దాంతోపాటు మరి ముఖ్యమైనది ఏంటంటే, పచ్చి పళ్ళు మనం ఈ విధంగా లాగడం వలన ఈ విధంగా కాడలు కాడలతో ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయండి. ఈ విధంగా కాడ రావడం వలన మనము ఏం కాదులే అనుకొని పండినవి పండనివి కలిపి మొత్తం ఒకేసారి తీసేస్తూ ఉంటాం. కానీ ఇలాంటి తప్పులు చేయడం వలన మనకు నెక్స్ట్ ఇయర్కి దిగుబడి అన్నది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పచ్చి పళ్ళు తీస్తే ఇదిగో ఈ విధంగా కాడలు అన్నది వచ్చేస్తుంది. ఈ విధంగా కాడ వస్తే ఏంటవుతుంది అంటే అక్కడ నెక్స్ట్ ఇయర్ వచ్చే పూత రాదనమాట. కాబట్టి ఆ విధంగా మనకు దిగుబడి అన్నది తగ్గిపోద్ది. కాబట్టి మనం ఎప్పుడు కూడా పండిన పళ్ళును మాత్రమే తీసుకోవాలండి. పండిన పళ్ళు అయితే ఇదిగో చూడండి, మనం ఈ విధంగా లాగిన వెంటనే ఈ విధంగా వేరు చేస్తున్నప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అండి. చూడండి, ఎటువంటి కాడలు లేకుండా పళ్ళు అన్నవి ఈజీగా చెట్టు నుంచి తొలగిపోతాయి. అదే ఈ పచ్చివి ఏంటంటే ఈ కాడ గట్టిగా ఉండడం వలన ఈ విధంగా కాడలు మొత్తం వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము పచ్చివి ఇదిగో చూడండి, గుత్తు మొత్తం ఊడిపోయింది. ఈ విధంగా గుత్తులు మొత్తం ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం పచ్చి పళ్ళు అన్నవి ఎప్పుడు కూడా తీయకూడదండి. పండిన తర్వాత తీసుకుంటే ఈ విధంగా కాడలు లేకుండా వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇయర్ ఏట్ ఏటవుతుంది అంటే అక్కడే మళ్ళీ పూత వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా అధిక దిగుబడి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనము ఈ విధంగా ఒకవేళ కాడ రాకపోయినా పచ్చి పళ్ళు తీస్ తీస్తున్నాము మేము, కాడ రావట్లేదు అనుకున్నా సరే ఏటవుతుంది అంటే ఇది సరిగా ముద్రి ఉండదండి. ఇక్కడ ఆ ముద్రి ఉండదు కాబట్టి ఈ కాడ చలికాలంలో మనం కాఫీ పళ్ళు సేకరిస్తూ ఉంటాం కదండి. కాబట్టి ఈ కాడ రాకపోయినా సరే ఆ చెట్టులోని ఉన్న కాడలోని ఈ చలి దూరిపోయి అవి ఎండిపోవడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా ముదిరిన పళ్ళు, పసుపు నుంచి ఎరుపు రంగులో మారిన పళ్ళు మాత్రమే ఈ విధంగా తీసుకోవాలి. తద్వారా మనం ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కూడా పంటని ఎక్కువ దిగుబడి పొందిన వాళ్ళు అవుతాం అన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కాఫీ పళ్ళు సేకరించేటప్పుడు నేను స్క్రీన్ మీద వేస్తాను చూడండి, ఆకుపచ్చ రంగులో చాలా ప్రమాదకరమైన విష పురుగులు లాంటివి ఉంటాయండి. అటువంటివి కూడా మీరు చూసుకొని మనము కాఫీ అన్నది సేకరించాలన్నమాట. అవి మన శరీరానికి తగిలితే పొక్కలు వచ్చేసి విపరీతమైన దురద విషం అన్నది మనకు ఎక్కువగా తగులుతూ ఉంటుంది. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు కావాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ రైతులు కాఫీ రైతులకు ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.